ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల పద్నాలుగవ నామం, ఎనిమిది అక్షరాల నామం మహాపాతకనాశిని. జపం చేసుకునేటప్పుడు మహాపాతకనాశిన్యై నమః అని చెప్పుకోవాలి. మహాపాతకనాశిని అంటే ఘోరాతి ఘోరమైనటువంటి పాతకాలను కూడా నాశనము చేయగలిగినటువంటి తల్లి అని అర్థం. అమ్మవారిని ఎవరైతే గొప్ప గొప్ప వారందరూ పూజిస్తున్నారో వారందరూ పాతకాలు ఎటువంటి లేనివి, పాపాలు లేనటువంటి మహాత్ములు. అలాంటి తల్లిని ఎవరు స్మరణ చేస్తారో, ఎవరు ఆరాధన చేస్తారో వారి పాతకాలన్నీ తొలగిపోతాయి. పాతకాలు అంటే చాలా రకాలు ఉన్నాయి. మహాపాతకాలు, ఉపపాతకాలు, సంకలీకరణ పాతకాలు, మలినీకరణ పాతకాలు, అపాత్రీకరణమైనటువంటి పాతకాలు, జాతిభ్రంశకరణమైనటువంటి పాతకాలు, ఇలాంటివి చాలా ఉంటాయి. మనం ఎప్పుడైనా కాశీ వెళ్ళి మణికర్ణికలో స్నానం చేస్తే అక్కడ మణికర్ణికలో సంకల్పం చెప్పించుకుంటే ఆ సంకల్పంలో ఈ వరుస పెట్టి పాపాలన్నీ చెప్తారు. ఇన్ని పాపాలు మనకున్నాయా దేవుడా, మళ్ళీ ఇవన్నీ పోయకుంటారని మళ్ళీ ఇంకోసారి గంగలో మునుగుతాం. అలా ఉంటే అన్ని పాప అన్ని పాపాలు పాతకాలు ఉన్నాయి. వీటన్నిటికీ రకరకాలైనటువంటి ప్రాయశ్చిత్తాలు కూడా ఉన్నాయి. తెలిసినంత మేరకు చేసుకోవాలి. భాగవతంలో చెప్పిన విషయం, ప్రాయశ్చిత్త కర్మలు ఎన్ని చేసినప్పటికీ అవి పాపాల పైనున్నటువంటి పై పొర తీస్తాయి కానీ పాపాలకు మూలమైనటువంటి సంస్కారాలని తీయవు. పాప సంస్కారాలతో సహా పాపాలను తీయగలిగేటువంటి శక్తి అమ్మకే ఉంది. మహాపాతకాలను కూడా అమ్మ నశింపజేస్తుంది. ఈ మాట తెలుసుకొని అమ్మవారిని ఆరాధిస్తే కనుక పాతకాలు అనేవి మిగలవు. బ్రహ్మహత్యా శతం వాపి శివపూజా వినాశయేత్. ఇది బ్రహ్మోత్తర ఖండంలో చెప్పారు. బ్రహ్మహత్యాది వందల కొలది పాపాలు చేసినా అవి శివపూజ వల్ల తొలగిపోతున్నాయి. శివపూజ, శివాపూజ రెండూ ఒకటే. కృతస్య అఖిల పాపస్య జ్ఞానతో అజ్ఞానతో అపివా ప్రాయశ్చిత్తం పరం ప్రోక్తం పరాశక్తి పదస్మృతి అని బ్రహ్మాండ పురాణం చెప్పింది. తెలిసి తెలియక చేసినటువంటి పాపాలుంటాయి. ఒక్కసారి అమ్మ పాదాలు స్మరిస్తే చాలు, అన్ని రకాలుగా చేసినటువంటి పాపాలన్నింటినీ మొత్తం అమ్మ దహనం చేసేస్తుంది. అమ్మ మహాపాతక నాశిని.
ఇందులో ఉన్న ఆంతర్యం మరొకసారి పరిశీలిస్తే ప్రాయశ్చిత్త విధుల్లో చెప్పబడుతున్నటువంటి మంత్రాలన్నీ కూడా రకరకాల పాపాలు పోగొట్టే రకరకాల దేవతా స్మరణలు. ప్రాయశ్చిత్త మంత్రాల్లో చెప్పబడినటువంటి ఆ దేవతలందరి యొక్క సమిష్టి రూపం ammavaaru. అందుకు సమిష్టి రూపిణైనటువంటి అమ్మవారిని ఆరాధన చేస్తే ప్రాయశ్చిత్త రూపంలో మనల్ని అనుగ్రహించేటువంటి దేవతలందరి కృప అమ్మ ద్వారా మనకి లభిస్తుంది. ఈ నామం కనుక మనం నిత్యం స్మరణ చేస్తూ ఉంటే పాప విముక్తి కలుగుతూ ఉంటుంది. అంటే తప్పుని సరి చేసుకునే అవకాశం కలుగుతుంది. అంతేగాని మన దారిని మనం తప్పులు చేసేసుకొని వచ్చి కూర్చొని నామం జపం చేసుకుంటే పోతాయంటే మాత్రం అది అనుమానమే. ఈ ప ఈ నామజపం వల్ల మళ్ళీ మనం ఇంకోసారి తప్పులు చేయకుండా మన బుద్ధిని మన జ్ఞానాన్ని అమ్మ నిలబెడుతుంది. పశ్చాత్తాపంతో ఆ తల్లిని ధ్యానిస్తే సకల పాపహరణం లభిస్తుంది, పాపాత్మల నుంచి రక్షణ కలిగిస్తుంది. తెలిసి కానీ తెలియక కానీ మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ మానసికంగా కూడా చేసినటువంటి పాపాలన్నీ కూడా విముక్తి కలుగుతాయి. తప్పుకి శిక్ష తప్పదు. అయితే పశ్చాత్తాపంతో చేసిన తప్పు మీద కనుక మనం బాధపడితే శిక్ష భరించే విధానం కొంచెం వేరుగా ఉండి కొంత పరిహారం లభిస్తుంది. మళ్ళీ అటువంటి తప్పు చేస్తే ఘోరమైన శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి పశ్చాత్తాపం పొందిన వాళ్ళు పరిహారం కోసం అమ్మని శరణు వేడుకుంటారు. ఓం ఐం హ్రీం శ్రీం మహాపాతకనాశిన్యై నమః అని మనం జపం చేసుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.